నమస్తే, N nine TV Telugu news కు స్వాగతం. రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ శివారు మంటలదొడ్డి నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అందించిన లబ్ధిని వివరించి వచ్చే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రతి గడపలో ప్రజలు జరగబోయే ఎన్నికలలో అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా చిర్ల జగ్గిరెడ్డిని మరలా గెలిపించుకుంటామని, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా ప్రతి గడపలో ప్రజలు జరగబోయే ఎన్నికలలో అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా చిర్ల జగ్గిరెడ్డిని మరలా గెలిపించుకుంటామని, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని తేల్చి చెప్పారు.
అర్జున్ గారు మైక్ సెట్ రమ్మనండి.
అదే బాగున్నారా?
రెండు ఓట్లు ఇస్తారండి, రెండు ఫ్యాన్ అండి.
మర్చిపోకూడదు తల్లి సరే అమ్మా.
ఏం లేరమ్మా?
బాగున్నారు తాత, ఎలా ఉంది మీరా? ఎలా ఉన్నారు? ఆరోగ్యం ఎలా ఉంటుంది? సాయం చేసి పెట్టాలి. ఫ్యాన్ గుర్తమ్మా.
రెండు ఓట్లు ఇస్తారండి, రెండు ఫ్యాన్ గారండి.
ఏమంటే మర్చిపోకూడదు.
రెడ్డి గారు అబ్బాయి గారు, జగ్గిరెడ్డి గారు.
తాతయ్య గారు ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి, మర్చిపోకూడదు. ఏమ్మా ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. Thank you తల్లి. పోయి thank you, thank you అమ్మా. చాలా సంతోషం అమ్మా. అందరూ ఆశీర్వదించాలి సార్. ఏమ్మా
రెండు ఫ్యాన్ కేయండి.
రైట్ సార్, thank you అమ్మా. ఎంతమంది ఉన్నారు ఇంట్లో? ఒకటి, రెండు, ముగ్గురు, నాలుగురు అమ్మా. చాలా సంతోషం. మరి అమ్మాయి ఇంటి దగ్గర మర్చిపోకూడదమ్మా, మర్చిపోకూడదు. ఫ్యాన్ గుర్తు మర్చిపోకూడదు.
రెండు ఓట్లు ఇస్తారండి, రెండు మాత్రం ఫ్యాన్ కేయండి.
రాయుడు రాయుడు, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ మొత్తం అన్ని.
కాపాడలు సార్ ఇక్కడ మట్టలడికి ఇదే కాపాడు.
ఈ పెద్ద ఈ పెద్ద ఈ పెద్ద మనిషి ఎవరు? ఆ? మనోరాలా? రైట్. ఉంటా.
రెండు ఫ్యాన్.
నా సాయం చేసి పెట్టాలి. సరే.
చేస్తాను.